అందరికీ నమస్కారం అండి. విజయవాడ సిటీకి దగ్గరలో సెంటు కేవలం ఐదు లక్షలతో మీకు ఇరవై ఆరు సెంట్లు సైట్ చూపిస్తున్నానండి. చుట్టూ కాంపౌండ్ వాల్తో కలిసి ఉంది. నలభై అడుగుల రోడ్డు ఉందండి. చక్కని వాతావరణంలో ఉందండి ఇది, ఇళ్ళకి దగ్గరలో. దయచేసి ఇలాంటి మంచి ప్రాజెక్ట్ని మిస్ చేసుకోవద్దు. గెస్ట్ హౌస్కి చాలా అనుకూలం అండి. చక్కగా ఫామ్ హౌస్లా కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. సెంట్ కేవలం ఐదు లక్షలు మాత్రమే. నేషనల్ హైవే నుండి కేవలం రెండు కిలోమీటర్ల నర ఉంటుందండి ఇది. దయచేసి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాలకి నాకు కాల్ చేయగలరు. Suresh Ram City, Rajadhani Real-estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.